సంతానాన్ని ఇచ్చింది ఒక్క మంచి చాలదా ఆ కోడలు గుర్తించడానికి? అలా నేను కోడలు అలా దుష్టభావంతో ఉండట్లేను. మంచిని వెతుక్కోమని అత్తమామలకు చెప్తుంది ఇక్కడ ramayanam. ఆ మంచిని వెతుక్కొని ఒక మామ అలా ప్రవర్తించాడు, అత్త అలా ప్రవర్తించిందంటే ఆ కోడలు మార్పు రావాలి. చాటుకు వెళ్తే చెప్పుకోవాలి. అంటే నేను ఇక్కడ ఎవరితోటి నాకు అనుబంధం లేదు చెప్పడానికి, అలా నేను చెప్పిన దానికి మీరు తప్పుగా భావించద్దు. ఉన్నదాన్ని నిదర్శనంగా చెప్పుకోవాలి. నాకు అనుబంధం రమేష్ కుటుంబంతో ఉంది. ఆ రమేష్ వాళ్ళ అమ్మ చెప్తా చాలా సందర్భాల్లో, నా కోడలు నాకు బిడ్డతో సమానమయ్యా, నన్ను అలా చూసుకుంటుందని చెప్తుంది. చాలా అది ఎంత గొప్ప నిదర్శనం అది. ఒక అత్త అలా చెప్పగలగాలి, అలా ప్రవర్తించాలి అత్తగారు, అది ఉండాల్సింది. తప్పు పెట్టకూడదు మీరు నన్ను, ఎందుకంటే నాకు అనుబంధం లేదు మీతో, అందుకే మీ యొక్క బాగోగులు నాకు తెలియదు కాబట్టి తెలుసున్న వారు చెప్పాను, తప్పు కాదు. ఆమె ఏదో నేను గొప్ప చెప్పడానికి కాదు. ఇక్కడ ఒక మంచి సందర్భంలో వచ్చినప్పుడు మంచిని మనం గుర్తించాలి. అది చెప్తుంది. ఆ ఒక్క కారణం చాలదా నీ వంశాన్ని, నీ పేరును మరో వంశానికి అందించింది. మరి నీ కొడుకు చాలా గొప్పవాడు, డబ్బులు సంపాదిస్తున్నాడు, మిమ్మల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడు, మీకు ఏ లోటు రానివ్వడు, పెళ్లి చేసుకోలేదు, మీరు ఉద్ధరించబడ్డాట ఉద్ధరించబడరట? ఆ తల్లిదండ్రులు ఉద్ధరించబడ్డట లేదా? వృధానే కదా, పువ్వులో పెట్టి చూసుకుంటున్నాడు ఆ కొడుకు. అంటే మీరు ధర్మాన్ని పట్టుకోవాలి. దీంట్లో మనం ఇంట్లో ధర్మ సూక్ష్మం దాగి ఉంది. నా కొడుకు పెళ్లి చేసుకోలే, కోడలు వస్తే నా అత్తమ్మ నా తల్లిదండ్రులు బాగా చూసుకోవాలి. పని మనుషులు పెట్టాడు, కాలు కింద పెట్టి కూడా చూసుకుంటున్నాడు ఆ కొడుకు, బాగా సంపాదిస్తున్నాడు. ఒకరోజు కార్యం చేశారు. ఇప్పుడు ఆ తల్లిదండ్రుల పేరు నిలబెట్టినట్ట చంపేసినట్ట ఆ కొడుకు వినట్టే కదా. అది ఎందుకది మరి ఇంత పెద్ద కార్యం చేసిందే? అప్పుడు మీ అందు కక్షగా ఉందేమో, మన ప్రారబ్ధం కావచ్చు, ఏ జన్మలో ఆ కోడలికి పాపం చేస్తున్నాము, అది తీరుతుందని సంతోషపడి రోజు నమస్కారం చేయడు ఆ కోడలకు. నిజం చెప్తున్నానండి, మీరు రామునిపై గనక భక్తి విశ్వాసం పరిపూర్ణంగా ఉంటే, అలా హింసించే కోడలే గనక మీ ఇంట్లో ఉంటే ప్రతిరోజు ఆ కోడలకు మీరు నమస్కారం చేయండి. నిజం చెప్తున్నాను, సంవత్సరం తిరిగేసరికి ఆ కోడలు మారకదని చెప్తూ పెట్టండి. ఎందుకన్నానో తెలుసా? ఇందులో ధర్మం ఉంది. రాముడు ఏం చెప్పాడు? మంచిని వెతుకు అన్నాడు. మంచిని వెతుకుతే మారుతాడు అన్నాడు కదా. మనం ఏం వెతకాలి మంచి? రోజు కష్టపెడుతుంది కోడలు, అన్నం కూడా పెట్టట్లేదు. అలాంటి కోడలను అమ్మా నా వంశాన్ని ముందుకు తీసుకెళ్తున్నావు తల్లి, నువ్వు మంచిదానివి, లక్ష్మీపుత్రుడు రోజు పొద్దున్నే దండం పెట్టండి. రెండో రోజు అలా చూస్తుంది, మూడో రోజు వస్తుంది, 6 నెలలు వస్తుంది, 9 నెలలు వస్తుంది, 9వ నెల ఆమె మనసు కరుగుతుంది. ఇచ్చి నేను ఇంత చెడు చేసినా మా అత్త పక్కింట్లో మంచి చెప్తుంది, ఈ ఇంట్లో మంచి చెప్తుంది, ఆ ఇంట్లో మంచి చెప్తుంది, ఎక్కడికి ఏ ఫంక్షన్ వెళ్ళినా అందరూ నన్ను ఎంత రకం చూస్తున్నారు నన్ను. మా అత్త ఎక్కడికి వెళ్ళినా నా గురించి చెడు చెప్పట్లేదు, కానీ మా అత్తకు నేను ఏం మంచి చేశాను? ఒకే ఒక మంచి అట ఆమెకు. ఏ మంచి? ఇంత పుత్రుని అందించిన ఆమెకు, ఓ మనవన్ని ఇచ్చిన, ఓ మనవరాల్ని ఇచ్చిన, దానికి పొంగిపోతుంది.